మనలో ఆసక్తి ఉంటే మనల్ని మందిరానికి వెళ్ళాలన్నప్పుడు ఎవరు ఆపు చేయగలరు? స్తోత్రం చెప్పండి. అంతే కదా. ఇప్పుడు పచ్చవాయం రోగంతో ఉన్నాడు ఒకడు మంచం మీద. వానిలో ఒక ఆసక్తి ఉంది, నన్ను ఎక్కడికి తీసుకెళ్ళమన్నాడు? హల్లెలూయా. అమ్మ, నన్ను ఎక్కడికి తీసుకెళ్ళమన్నాడు? అతనిలో ఆసక్తి లేకపోతే వాళ్ళు మంచంతో అమ్మ అక్కడికి మోసుకెళ్తారంటారా? అమ్మా ఒరే నేను ఇక్కడే చచ్చిపోతానరా, నేను ఇలాగే ఉంటానరా, నన్ను ఎక్కడికి తిప్పుకుంటారా బాబా, నేను ఇలాగే ఉంటాను, నన్ను ఇడిచిపెట్టేయండి బాబా అని చెప్పి దండం పెడతాడు అన్నమాట, ఇష్టం లేకపోతే. హల్లెలూయా. నేను రానన్నా సరే ఎందుకురా బాబా అక్కడికి మోసిపోతారు? దేవుడు నన్ను ఈ విధంగా నన్ను చేశాడు, దేవుడు నన్ను ఇలా మంచాన్ని పట్టించాడు అని చెప్పి దేవుణ్ణి దూషించేవాడుగా ఉంటాడు, దేవుణ్ణి ద్వేషించేవాడుగా ఉంటాడు, తీసుకెళ్లే వాళ్ళని కూడా నిందించేవాడుగా ఉంటాడు. స్తోత్రం చెప్పండి. నిజము, అతనిలోనూ దేవుని యందు ద్వేషము లేదు, దేవుని పట్ల కోపము లేదు, తీసుకెళ్లే వాళ్ళని పైన అసహించుకొనలేదు. కానీ అతనిలో ఉన్న ఆసక్తిని బట్టి వాళ్ళు ఏం చేశారంటే మంచంతో పాటు ఏం చేశారు? మోసుకెళ్ళిపోయారు. తెలుసా మాటని? స్తోత్రం చెప్పండి. మార్కు సువార్తలో మనం ఆ సందర్భాన్ని మనం చూడవచ్చు. చూడండి, మార్కు మనకు వస్తే మార్కు సువార్త 2వ అధ్యాయంలో మొదటి వచనం కానీ చూద్దాం ఒక మాటని. మార్కు సువార్త 2వ అధ్యాయం మొదటి వచనం కానించి మనం చూస్తే పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. ఆ మాట మీకు తెలియ చూపిస్తాను. ఒక మాటను చూడండి. 2వ అధ్యాయము మీరు తీస్తే చదవండి, లేకపోతే నేను చదవమంటే చదువుతాను. కొన్ని దినములైన పిమ్మట ఆయన మరలా కపెర్నహూములోనికి వచ్చెను. ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరి గనుక వాకిటనైనను వానికి స్థలము లేనందున ఆయన వాక్యము బోధించుచుండగా కొందరు పచ్చవాయువు గల ఒక మనుషుని నలుగురు చేత మోయించుకుని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. స్తోత్రం చెప్పండి. తీసుకుని వచ్చినప్పుడు అంటే ఏం జరిగిన సంఘటన ఏంటంటే, చాలా మంది కూడి ఉన్నందునంట వారు ఆయన యొద్దకు చేరలేక ఆయన ఇంటికి పైగానంట ఇంటి కప్పు విప్పి సందు చేసి పచ్చవాయం గలవానిని పరుపుతో దించారంట. స్తోత్రం చెప్పండి. ఇక్కడ ఆయన అంటున్న మాట పరుపుతో దించినప్పుడు పరుపుతో దించారంట. ఆ యేసు వారి విశ్వాసమును చూసి, కుమారుడా నీ పాపము క్షమించబడి ఉన్నవని పచ్చవాయ గలవానితో చెప్పిన. స్తోత్రం చెప్పండి. ఆయన వారి విశ్వాసం చూసి అన్నాడు. ఇక్కడ మాట్లాడుతున్నమాట, నా కుమారుడా నీ విశ్వాసం నిన్ను స్వస్థపరుస్తుంది అన్నాడు. స్తోత్రం చెప్పండి. అక్కడ తీసుకెళ్లిన వారిలో విశ్వాసాన్ని చూశాడు. ఆ మంచం మీద పచ్చవాయము రోగంతో ఉన్న వాడిని చెప్పండి లో ఉన్న అతని ఆసక్తిని చూస్తున్నాడు దేవుడు. స్తోత్రం చెప్పండి. ఎవరిలో ఉన్న ఆసక్తి చూస్తున్నాడు? తీసుకెళ్లి నలుగురు వ్యక్తులలో ఉన్న విశ్వాసాన్ని చూశాడు. ఆ మంచం మీద పచ్చవాయువుతో ఉన్న ఆ వ్యక్తిలో ఉన్న ఆసక్తిని కూడా చూస్తున్నాడు దేవుడు, క్రీస్తు ప్రభువారు. స్తోత్రం చెప్పండి. ఆయన అంటున్నాడు, నా కుమారుడు నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచుము, నీ పరుపు ఎత్తుకుని నువ్వు లే అన్నప్పుడు అతడు తక్షణమేనంటే అతడు బాగుపడ్డాడంట. స్తోత్రం చెప్పండి. అంతలో చూస్తే 6వ వచనంలో శాస్త్రులు కొందరు ఏమంటున్నారు, అక్కడ కూర్చుని ఉండిరి. వారు ఇతడు ఎందుకు ఇలాగ చెప్పుతున్నాడు, దేవదూషణ చేస్తున్నాడు కదా, దేవుడు ఒక్కడే తప్ప పాపమును క్షమించుటకు వీడెవడు అని చెప్పి తమ హృదయములో ఆలోచించుకొనుచున్నారు. స్తోత్రం చెప్పండి. అంటే పాపములు క్షమించడానికి మానవునికి అధికారం లేదు. మోషే ధర్మశాస్త్రం ప్రకారంగా పాపం చేసిన వాడిని రాళ్లతో కొట్టి చంపేయాలి. స్తోత్రం చెప్పండి. నిజం, పాపం అంటే ఏంటి? నా విశ్రాంతి దినమున చెప్పండి ఏ పని చేయరాదు. స్తోత్రం చెప్పండి. ఎడ్లకైనా ఏ పశువులకైనా పాడి మేకలకైనా గడ్డి కూడా వేయకూడదంట. ఇంట్లో ఎవరు కూడా ఏ పని చేయకూడదు. ధర్మశాస్త్రంలో ఒక ఆజ్ఞ ఇవ్వబడ్డది. అయితే విశ్రాంతి దినమునైనా మరి బోధిస్తూ విశ్రాంతి దినమున ఇతడు అట్టి కార్యాలు చేస్తూ ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఆయన గురించి ఆ హృదయంలో నుండి సనుక్కొనుతున్నారంట. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏదేమైనా ఇప్పుడు ఎందుకు నేను చెప్తున్నానంటే దేవుని యందున్న ఆసక్తి.
దేవుని యందున్న ఆసక్తి. ఆసక్తి ఉన్నదనుకోండి, ఇలా చూడండి, ఎవరు కూడా మనల్ని అమ్మా ఎవరైనా ఆపు చేయగలుగుతారా? ఒక అమ్మాయిని అబ్బాయి ప్రేమించింది అనుకో, అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించారనుకో, వాళ్ళు ప్రేమించుకున్నారనుకో, ఇద్దరి పట్ల ప్రేమ అధికంగా ఉందనుకో, వారిని ఎవరైనా ఆపు చేయగలుగుతారా? స్తోత్రం చెప్పండి. నిజమండి, వారిని ఎవరు ఆపు చేయలేరండి. వారి ఇరువురును కూడా గమనించండి. వారి ఇరువురు కూడా ఏం చేస్తారంటే తల్లిదండ్రులను ఎదిరించగలుగుతారు. వారు ఏం చేస్తారంటే ఒకటవ్వాలని ఒక ఆలోచన కలిగి, అవసరమైతే ఆస్తులు కావచ్చు, వెనకాల వచ్చే ఒకవేళ ఆ సిరి సంబంధమైన ఒకవేళ భోగభాగ్యాలు ఏమున్నప్పుడు కూడా నాకు వాటిని అన్నిటిని అవసరం లేదు, నాకు ఆ అమ్మాయి కావాలి లేకపోతే ఆ అబ్బాయి కావాలని చెప్పి వారిలో ఉన్న ప్రేమను బట్టి సర్వం విడిచిపెట్టుకుని వాళ్ళిద్దరూ కూడా ఒకటవటానికి ముందుకి గమనించండి, వాళ్ళు వెళ్ళగలిగిన వారిగా ఉంటారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆసక్తిని బట్టే కదా కొందరు కొన్ని విధాలుగా కొన్ని పనులు, వ్యాపారము, ఉద్యోగము. హల్లెలూయా. నిజమే కదా. ఒక గల్ఫ్ దేశానికి వెళ్తూ ఉంటారు. ఆ కువైట్ కావచ్చు, మస్కట్ కావచ్చు, ఖత్తర్ కావచ్చు. చెప్పండి, స్వలాభం అంటే ఆశ అనేది లేకపోతే వారు అంత అక్కడికి వారు చేరలేరు, వెళ్ళలేరు కూడా. స్తోత్రం చెప్పండి గట్టిగా. వారిలో ఉన్న ఆశను బట్టి ఏం చేస్తారంటే చాలా సంవత్సరాలు అక్కడే గడిపేవారుగా ఉంటారు. స్తోత్రం చెప్పండి. నిజమే, ఆసక్తిని బట్టి వాళ్ళు అక్కడ ఇక్కడ బిడ్డలున్నా, ఇక్కడ ఇల్లున్నా, లేకపోతే భర్త ఉన్నా, లేకపోతే ఇక్కడ అనేక విధాలుగా సంపద అన్నీ ఉన్నప్పటికీ అక్కడ ఎంత కష్టమైనప్పటికీ వారిలో ఉన్న ఆసక్తిని బట్టి అక్కడ మరి పని ఆ ఇంట్లో అక్కడ ఎంత ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా అతను వాళ్ళు ఏం చేస్తారంటే ఆ కష్టాన్ని కూడా, ఆ శ్రమను కూడా భరించేవారుగా ఉంటారు. దేవునికి మహిమ కలుగును గాక. నిజమండి, ఆసక్తిని బట్టి లేకపోతే అక్కడ మనం ఈ విధంగా ఉండాలని ఒక ఆలోచనను బట్టి అంతంత కష్టమైన భరిస్తారండి. హల్లెలూయా. ఆసక్తి లేకపోతే, ఆ ప్రేమ లేకపోతే కాస్త కాస్త ఆ రెండు అడుగులు వేయాలన్నా మనిషికి భారంగానే ఉంటుంది. ఏం లేకపోతేనే, ఆసక్తి లేకపోతే రెండు అడుగులు కూడా వేయడానికి భారం, కూర్చున్న కానీ కూడా లేవలేని పరిస్థితుల్లో మనము ఉంటాం. హల్లెలూయా. నేను లేవాలి, నేను చెయ్యాలి, నేను నడవాలి, నేను ఏదైనా చెయ్యాలని ఒక ఆసక్తి మనలో ఉంటే మన మనసుల్లో దేనినైనా సాధించడానికి అవకాశం ఉంది. స్తోత్రం చెప్పండి. నేను ఎంతటి వాడినాయంటే, నేను అయ్యానంటే నాలో ఉన్న ఆసక్తి. ఒక ఆయన ఇలాగే కీబోర్డు, తబలా, ప్యాడ్ ముగ్గురికి నేర్పిస్తున్నాడు. అందులో నేను కూడా ఉన్నాను, నాలుగో వాడిని. నన్ను జాజి కొట్టమన్నాడు.
నన్ను జాజ్ కొట్టమన్నాడు. ఒకడేం కీబోర్డు వాయిస్తున్నాడు, ఒకడేం ప్యాడ్ వాయిస్తున్నాడు, ఒకడేమో హేన వాయిస్తున్నాడు. నేను అన్న కీబోర్డు వాయిస్తాను, నేను కీబోర్డు నేర్చుకుంటాను అన్నాను. కీబోర్డ్ నేర్చుకుంటానంటే అప్పుడు ఆ వ్యక్తి ఏమన్నాడంటే, నీ ముఖానికి ఎందుకు అన్నాడు, నీకు ఈ వయసులో నీ కీబోర్డా, నీకు ఎందుకు నీ ముఖానికి అన్నాడు. స్తోత్రం చెప్పండి. ఆ పలక నేను చాలా బాధపడ్డాను. నేను నీ ముఖానికి ఎందుకు అంటతోటి నాకు చాలా బాధపడి చింతించాను అనమాట. నాకు రాదంటావా అనుకున్నాను. నిజంగా నాలో ఉన్నది ఆసక్తి. అయితే కొన్ని సందర్భాలుగా దేవుడు ఒక ఆయన ద్వారా కీబోర్డు ఇచ్చాడు. పాస్టర్ గారు మిమ్మల్ని దేవుడు చూపిస్తున్నాడు. స్తోత్రం చెప్పండి, చెప్పండి హల్లెలూయా. మిమ్మల్ని దేవుడు చూపిస్తున్నాడు, మీకు ఇమ్మంటున్నాడు దేవుడు. ఇది ఒక 2000 ఇవ్వండి, మీకు ఇస్తాను కీబోర్డ్ అన్నట్టు మొదలుపెట్టాడు. అప్పుడు నా తమాము 2000 కాదు కదా, మన జోబులో 100 రూపాయలు కూడా లేవు. అప్పుడు లేని పరిస్థితి కలిగి ఉంటే ఏం చేయాలి తెలక మందిరానికి వస్తున్న వాళ్ళతో చెప్పాను, నాకు ఇలా 2000 కీబోర్డు ఇస్తా అంటున్నాడు, మన దగ్గర డబ్బులు లేవంటే ఒక ఆయన 1000 రూపాయలు ఇచ్చాడు. ఒక ఆయన తన కుమారుడు వాళ్ళ అబ్బాయి మెడలో ఉన్న బంగారు బిళ్ళను ఆ ఏరవాసం తీసుకెళ్ళి తాకట్టు పెట్టి 1500కి 500 అతను తీసుకుని ఆ 1000 రూపాయలు నాకు ఇచ్చాడు. ఆ 2000 ఎట్టారు అతనికి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత గమనించిన ఇంట్లో గడుతులేదు, ఆ పూట గడవని స్థితిలో అంటే మనకు రాదు కదా. అప్పుడు ఫోన్ చేసి అన్నారు, బాబు నాకు కీబోర్డు వాయించడం రాదు, నీకు 2000 ఇచ్చాను కదా, ఆ 2000 ఇచ్చేయి బాబు, ఈ కీబోర్డు పట్టుపోరా బాబు అన్నాను. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని చూపించాడు, మీకు ఇచ్చాను. 2000 కావాలంటే బోర్డు అక్కలేకపోతే ఒక 6 నెలలు ఆగండి, నేను అప్పుడు ఆ తర్వాత ఇచ్చేప్పుడు వెళ్తాను. 6 నెలల దాకా ఇప్పుడు పూటలో పూట గడతలేదురా బాబా, నువ్వు 6 నెలల దాకా ఎక్కడ ఉంటావురా బాబా అనుకున్నాను. ఆ రాత్రిలో చూడండి దేవుడు చూపిస్తున్నాడు, కీబోర్డు వాయిస్తున్నట్టు నొక్కుతున్నట్టుగా. స్తోత్రం చెప్పండి. ఇదేంటి నేను నొక్కుతానా అని చెప్పి కీబోర్డు దగ్గరికి వెళ్తే కీబోర్డు నొక్కుతుంటే ఏళ్ళన్నీ పచ్చిపుండు అయిపోయినాయి, పచ్చిపుండు అయిపోయి నొక్కలేని పరిస్థితి. ఈ రోజున అప్పుడు ఏమైనా సరే మరి ఏంటి ఇది దేవుడు చూపిస్తున్నాడు, మనం ఏమో దీన్ని మనకేం తెలుస్తలేదని చెప్పి నేను 2-3 రోజులు మళ్ళీ పక్కన పెట్టేస్తే మరలా దీన్ని వాయిస్తున్నట్టు దేవుడు చూపించాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. నిజం ఈ రోజున నేను ఆశించిన రీతిగానండి ఈ రోజున మరి ఈ కీబోర్డు పైన నాకు నేనుగానే నేను పాడిన పాటలు, అనేకులు పాడిన పాటలు కూడా కంపోజింగ్ చేయగలిగిన కృపను దేవుడు నాకు ఇచ్చిన. స్తోత్రం చెప్పండి. నిజం, ఎందుకంటే మనం చూడొచ్చు కదా, 107వ కీర్తనలో కామలో 9వ వచనంలో ఉంటది, ఆశ కలిగిన ప్రాణమునంట ఆయన తృప్తిపరచగలిగిన దేవుడు. స్తోత్ర.
చూడండి ఆ మాట, కీర్తన గ్రంథం 107వ అధ్యాయంలో మాట చూద్దాం చూడండి. 107వ కీర్తనలో మాట 9వ వచనంలో మనం చూస్తే పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ తెలియజేస్తున్నాడు, ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన ఏం చేస్తాడంట? తృప్తిపరిచి ఉండును. స్తోత్రం చెబుదాం గట్టిగా. ఆకలిగొనువాని ప్రాణమునంట ఆయన మేలుతో ఆయన నింపి ఉంటాడంట. స్తోత్రం చెప్పండి. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఏమన్నాడంటే ఆసక్తి అనేది మనలో ఉండాలి. ఉదయం లేవాలి, వాకలు తడవాలి, నీళ్లు పట్టాలి, పిల్లలకు టిఫిన్ వేయాలి, టీ పెట్టాలి, క్యారేజీ బాక్స్ పెట్టాలి, పిల్లలు స్కూల్ పంపించాలి, ఆయనకి క్యారేజీ పెట్టాలని మనలో ఆసక్తి లేదనుకో, ఆసక్తి ఉందనుకో అమ్మా తుమ్మొత్తేసే వాళ్ళు పక్కన ఎవరైనా ఆ తుమ్ముకు లేచిపోయి కూర్చుంటాం అన్నమాట. దేవునికి మహిమ కలుగును గాక. ఆ తుమ్ముకు లేచిపోయి ఏం చేస్తామంటే టైం ఎంత అయిందో చూసుకుంటాం, తెల్లారిపోయిందా, ఇలుగు వచ్చేసిందా, మరి వంట చేయాలి అని ఒక ఆసక్తి మనలో ఉంటే స్తోత్రం చెప్పండి. అదే మన ఆసక్తి లేదనుకో మనలోను, అదే మనలో ఆసక్తి లేకపోతే మిట్ట మధ్యాహ్నం లెగుతా, అల్లి టిఫిన్ ఉండదు అమ్మా, అంట్లు ఉండవు, బాక్స్ ఉండదు. హల్లెలూయా. పిల్లల గందరగోళం, ఇంట్లో గందరగోళం. స్తోత్రం చెప్పండి. అనుకున్నాను లెగుద్దాం అనుకున్నాను, లేకలేకపోయాను. హల్లెలూయా. అక్కడ స్కూల్కి వెళ్ళినాక అక్కడ పిల్లలకి, హల్లెలూయా, అక్కడ పనికి వెళ్ళినాక ఆయనకి, ఇంట్లో మనకి ఒత్తిడే కదా. స్తోత్రం చెప్పండి గట్టిగా. నిజం, ఆసక్తి మనం ఎప్పుడైతే కలిగి ఉంటాం, అందుకే బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉన్నది, ఆశ అంట. బైబిల్ గ్రంథంలో ఎంత లెక్క అయినా నడిపిస్తుంది. హెబ్రీ పత్రికలో ఒక మాట చూసుకుందామా, కొరింథీ పత్రికలో ఒక మాట చూసుకుందాం చూడండి. కళ్ళము తొక్కువాడంట, తొక్కించువాడు అంటే ఆశతో తొక్కవలెను అని బైబిల్ గ్రంథంలో చూడండి. కొరింథీ పత్రిక 8వ అధ్యాయంలో మనం ఆ సందర్భాన్ని చూడొచ్చు. కళ్ళము తొక్కించువాడనంట ఆశతోనే కళ్ళమును తొక్కించవలెను అని చెప్పి లేఖనముల ద్వారా రాయిస్తున్నాడు ఆయన. స్తోత్రం చెప్పండి. చూడండి ఆ మాటని, మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయము ఆ సందర్భాన్ని చూద్దాం చూడండి. 10వ వచనం కానించి, మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయము 10వ వచనం కానించి చూద్దాం ఒక మాట. దేవుడు ఎడ్ల కొరకు విచారించుచున్నాడా, కేవలము మన కొరకు దీనిని చెప్పుచున్నాడా? అవును, మన కొరకే కదా ఈ మాట రాయబడును. యాలయనగా దున్నువాడు ఆశతో దున్నవలెను. స్తోత్రం చెప్పండి.
ఎలా దున్నాలమ్మా? అమ్మా మరలా చదువుదాం అదే మాటలు. 10వ వచనంలో ఏమని రాయబడి ఉంది? దేవుడు ఎడ్ల కొరకు విసారించుచున్నాడా? కేవలమును మన కొరకు దీనిని చెప్పుచున్నాడా? అవును, మన కొరకే కదా ఈ మాట రాయబడును. ఏలయనగా దున్నువాడు ఆశతో దున్నవలెను, కళ్ళము త్రొక్కించువాడు పంటలో పాలు పొందుదును అని ఆశతో త్రొక్కించవలెను. స్తోత్రం చెబుదాం గట్టిగా. మీ కొరకు ఆత్మ సంబంధమైనవి మేము విత్తుచుండగా మీ వలన శరీర సంబంధమైన ఫలములో కోసుటకు గొప్ప కార్యమా? స్తోత్రం చెప్దాం గట్టిగా. నిజమేమంటున్నాడు? నాటు వానలోనేమి లేదు, నీరు పోయు వానలో ఏమీ లేదు, కానీ వృద్ధి చేసేవాడు దేవుడు మాత్రమే. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. ఎవరిలో లేదంట? నాటు వానలో ఏమీ లేదంట, నీరు పోయే వానలో ఏమీ లేదంట, కానీ వృద్ధి కలగజేసేవాడు దేనిని బట్టి వృద్ధి చేస్తాడు? ప్రతి మామిడి చెట్టు, ప్రతి ఒక జామ చెట్టు, ప్రతి చింత చెట్టు కావచ్చు, ఆనవపాదు కావచ్చు, లేకపోతే బీరపాదు కావచ్చు, దాని యొక్క కాయల్ని బట్టి ఆ చెట్టు గొప్ప చెప్ప విలువ కనిపెట్టగలుగుతాం. స్తోత్రం చెప్పండి. అవునా కదా? కాయలు బాగుంటేనే కాయని బట్టే కదా. కాయలు బాగోలేదానికి ఏం చేస్తాం? చెట్టుని గుర్తించగలుగుతామా? ఆ చెట్టుకు విలువ ఇవ్వగలుగుతామా? స్తోత్రం చెప్పండి. ప్రతి మనిషిని దేనితో పోల్చాడంటే ఒక చెట్టుతోనే పోల్చాడు. ఈ రోజున మనం ఫలించాలి, అభివృద్ధి అవ్వాలి అని అంటే దేనిని బట్టి, దేని మీద ఆధారపడి ఉందంటే మనలో ఉన్న ఆసక్తిని బట్టి మరి ఆధారపడి ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. మనం చూడ దేనిని బట్టి మనం ఫలించగలుగుతాం? మనలో ఉన్న ఎవరి పట్ల ఆసక్తి కలిగి ఉండాలి? కొందరు బంగారం పట్ల ఆసక్తి ఉంటుంది, కొందరికి డబ్బు పట్ల ఆసక్తి ఉంటుంది, కొందరికి పొలాల పట్ల ఆసక్తి ఉంటుంది, కొందరికి స్థలాల పట్ల ఆసక్తి ఉంటుంది, కొందరికి ప్రయాణాలంటే ఆసక్తి, కొందరికి సినిమాలంటే ఆసక్తి, కొందరికి సీరియల్ ఆసక్తి. స్తోత్రం చెప్పండి. కొందరికి డ్యాన్సులంటే ఆసక్తి. స్తోత్రం చెప్పండి. అవునా కదా? కొందరికి ఆలు బాల్ అంటే, క్రికెట్ అంటే ఆసక్తి కలిగి ఉంటారు. నిజమే, నువ్వు క్రికెట్ అని ఆసక్తి కలిగి ఉన్నా, డ్యాన్సులని ఆసక్తి కలిగి, సీరియళ్ళ కోసము సినిమాల కోసం నువ్వు ఆసక్తి కలిగి ఉన్నా ఫలితం ఉండదు. కానీ నువ్వు దేవుని విషయంలో, దేవుని సన్నిధి విషయంలో ఆసక్తి కలిగి ఉన్నావు అనుకో, హల్లెలూయా. నిజం, నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు, ఆశీర్వాదకరంగా ఉంటావు. నువ్వు చేయు కార్యముల పైన, పనుల పైన దేవుని యొక్క కనికరం అంట నీ పైన నింపబడుతుంది. స్తోత్రం చెప్పండి. నిజము, యోసేపు బైబిల్ గ్రంథంలో ఉన్నాడు చూసారు, దేవుడు అంటే ఆసక్తి గలవాడు. దేవుడంటే ఆసక్తి గలవాడు ఉన్నప్పుడు ఉండగా కొన్ని పరిస్థితులు అతన్ని ప్రభు అనుకూలంగా లేనప్పుడు అతడు చెరసాలలో వేయబడ్డాడండి. అతడు చెరసాలలో వేయబడినప్పుడు గమనించండి, అతని ఆసక్తి చెరసాలలో ఉన్నాను కదా, శ్రమల్లో ఉన్నాను కదా, ఇబ్బందుల్లో ఉన్నాను కదా, బాధల్లో ఉన్నాను కదా, నాకు ఎవరు ఆదరణ లేదు, ఎవరు సహకరించేవారు లేరు, ఎవరు నన్ను నడిపిస్తారని ఒక విచారణ కూడా లేదండి అతనిలో. మనం చూసుకుంటే ఆదికాండం చూడండి, 39వ అధ్యాయంలో ఒక మాటను చూద్దాం. ఆదికాండము 39వ అధ్యాయంలో 21వ వచనం కానీ మనం చూస్తే అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్న మాటను మనం చూసుకుందాం. ఆదికాండం 39వ అధ్యాయం 21వ వచనం కానించి మనం చూద్దాం చూడండి. ఆదికాండము 39వ అధ్యాయము 29వ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, 21వ వచనంలో చూస్తే, అయితే యెహోవా యోసేపునకు తోడయుండి అతని యందు కనికర పడి అతని మీద, స్తోత్రం చెబుదాం గట్టిగా. చూడండి, యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడంట. తోడై ఉండి అతని మీద కనికర పడును గనుక చెరసాల అధిపతి యొక్క కటాక్షం అంట అతని మీద చూపగలిగాడంట. స్తోత్రం చెప్పండి. నిజమండి, మనలో ఉన్న ఆసక్తిని బట్టి దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నీ శత్రువును కూడా నీకు మిత్రునిగా మారుస్తాడు. ఇది జరగదు, ఇది లేదు అని నువ్వు ఆలోచన చేసుకుంటే, నువ్వు అలాగనే ఉంటే, నీలో ఉన్న ఆసక్తిని బట్టి ఏం చేస్తాడంటే, దేవుని పట్ల ఉన్న ప్రేమను బట్టి ఏం చేస్తాడంటే అది నీ కాళ్ళ దగ్గరికి పంపుతాడు. కాక ఏలియా దగ్గరికి కాకోలతో రొట్టె మాంసం పంపినట్టుగా. స్తోత్రం చెప్పండి. ఎవరి పట్ల ఆసక్తి ఉండాలి? దేవుని పట్ల, దేవుని యొక్క సన్నిధి పట్ల. హెబ్రీ పత్రికలో ఉంటది ఒక మాట, 10వ అధ్యాయంలో 36 చూడండి, ఒక మాట చూద్దాం. హెబ్రీ పత్రికలో 10వ అధ్యాయం 36 వచనంలో ఒక శ్రేష్టమైన మాట ఉంటుంది. ఏంటి ఆ మాట అంటే చూడండి, ఒక మాట చూద్దాం. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము అలాగనే మనం చూస్తే 36 వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్న మాటను చూద్దాం. నీలో ఉన్న ఆసక్తిని బట్టి దేవుడు ఎట్టి కార్యము చేయబోతున్నాడో అనే దాని కొరకు మనం చూస్తే అక్కడ 36 వచనంలో చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు, మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై. స్తోత్రం చెప్తాం గట్టిగా. ఏమి నెరవేర్చిన వారే?
నేను ఒక పాట పాడాను. ఏం పాట? నీ చిత్తమును నెరవేర్చుటకు, నీ నామమును ఘనపరచుటకు, నీ చిత్తమును నెరవేర్చుటకు, నీ నామమును ఘనపరచుటకు, పరిశుద్ధాత్ముడా ఓ పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా ఓ పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా స్వాగతం, మా పైకి నీవే దిగిరమ్మయ్యా. పరిశుద్ధాత్ముడా స్వాగతం, మా పైకి నీవే దిగిరమ్మయ్యా. దేవునికి మహిమ కలుగునుగాక. 36వ వచనంలో అన్నాడు, మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తమునంట మీకు ఎంత వరిమి అవసరమై ఉన్నది. దేవుని మహిమ కలుగునుగాక. ఒక సినిమాకి వెళ్ళటానికి విసుగుండదు, ఒక సీరియల్ చూడటానికి విసుగుండదు, డ్యాన్సులకి విసుగుండదండి, ఫోన్ మాట్లాడటానికి విసుగుండదండి, పెళ్లికి వెళ్ళటానికి విసుగుండదండి, పనసనికి వెళ్ళటానికి విసుగుండదండి. దేవుని మందిరానికి వెళ్ళాలన్నా, దేవుని యొక్క వాక్యము వినాలన్నా, ప్రార్థన చేసుకోవాలన్నా ఎంత ఇసుకు. మీరు చూసారు లేదు, మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయంలో అక్కడ దేవుడు మాట్లాడుతుంటే తన సేవకుల ద్వారా కొందరంటే సనుగండి, కొందరికి సనుగండి, సనుక్కుంటారు. సనుక్కున్న వాళ్ళ పరిస్థితులు ఎలాగుంటాయో ఒక మాట చూడండి. మరొక మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయంలో వారు ఏ విధంగా సనుక్కున్నారో, సనుక్కుంటాను బట్టి సంహారకుని చేత అంట ఎలాగ సంహరించబడ్డారో దాని కొరకు చూద్దాం. కొందరికి ఇసుకండి ఇసుకండి, దేవుని సన్నిధన్న, దేవుని వాక్యము వినబడుతుందన్న, దేవుని మందిరానికి వెళ్ళాలన్నా ఎంతగా ఇసుక్కుంటారో, సనుక్కుంటారో, ఎంత భయంకరంగా క్రూరంగా ప్రవర్తిస్తారో మనం చూడొచ్చండి. చూడండి, మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయంలో ఆ మాటను చూపిస్తున్నాను. చూడండి, మీరు తీశారు, మీరు లేఖనాలు తీశారా, బైబిల్ గ్రంథాన్ని తీశారా? మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయం చూడండి అమ్మా. మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయంలో చూడండి, అక్కడ ఆ మాటను మనం చూస్తే వారు ఏం చేశారంట? 5వ వచనం కానించి, అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి, వారు అరణ్యములోనంట ఎందుచేత సంహరించబడ్డారు? కిందకు చదువుకుంటాం అర్థం. ఆ మాట ఎందుకు సంహరించబడ్డారంటే, వారు ఆశించిన ప్రకారం మనము చెడ్డ వాటిని ఆశించుకున్నట్లు ఈ సంగతులు తమ దృష్టికి అమ్మా దుష్టాంతములుగా ఉన్నవి. సనుగరన్న మాట ఎక్కడ ఉంది? అక్కడ అదే అధ్యాయంలో అదే వచనంలో చూస్తే వారు సనిగిరి అన్న సందర్భాన్ని మనము చూసుకోవచ్చండి. స్తోత్రం చెప్పండి. వారు సనిగారు అంటే ఎక్కడ? 10వ వచనంలో చూడండి. మీరు సనుగుకొనుడి, వారిలో కొందరు ఏమంటే మీరు సనగక ఉండుడి అన్నాడు. సనగకుండుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి. స్తోత్రం చెబుదాం గట్టిగా. ఒకవేళ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, దేవుని సన్నిధి విషయంలో, దేవుని వాక్యం విషయంలో మనం సనుక్కునే వారుగా ఉండరాదు. దేవునికి మహిమ కలుగునుగా. నిజము, దేవుని సన్నిధి విషయంలో ఏం కలిగి ఉండాలంట? నీ తోడు లేక, నీ ప్రేమ లేక, ఇలలోను ఏ ప్రాణి నిలువలేదు.